ఇప్పుడు నువ్వు అడిగావు కదా మీ మోటో ఏంటి అని.
హ్మ్.
ఏమిటి నా మోటో? నువ్వు ఇందాక చెప్పిందే నా మోటో. ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు పాటించాలి.
అదే. హ్మ్.
మరి మీకు గొర్రెలకి ప్రాబ్లం ఏంటి? అది చాలామంది యాంకర్ల ప్రశ్న.
హ్మ్.
ఎవరైనా హిందువు వేరే మతం వాళ్ళు ఉన్న చోటకెళ్ళి మా బుక్ నమ్ముకోండి, నమ్ముకోకపోతే మీరు నరకానికి వెళ్తారు అని అన్నాడా? ఎక్కడైనా ఎప్పుడైనా?
లేదు.
మనకు అలా నేర్పలేదు.
హ్మ్.
కానీ వీళ్ళు రాజ్యాంగం ఆర్టికల్ 25 పేరు చెప్పి,
Very good evening, ladies and gentlemen.
So ఎవరైనా హిందువు వేరే మతం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇది నమ్ముకోండి, నమ్ముకోకపోతే నాశనం అయిపోతారు అని అన్నాడా?
అనరెవరు.
ఎందుకంటూ అంటే మనకి అది నేర్పలేదు,
హ్మ్.
మనకి నేర్పలేదు.
యాహ్!
అలా మనకి నేర్పుంటే అందువేమో, మనకి అది లేదు. మనకేం చెప్పారు? స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని చెప్పారు. నేను చాలా ఆఫర్ ఇచ్చాను ఇదిలకి మధ్యలోది. ఇందులో ఏం చెప్పాం మనం? ఇందులో పైన టైటిల్ ఏంటి? నన్ను మతం మార్చండి.
మతం మార్చండి.
ఎప్పుడైనా ఇంతకంటే నెక్స్ట్ ఉంటే మనం ఉన్నదాన్ని వదలొచ్చు, అవునా?
హ్మ్.
సనాతన ధర్మంలో లేనిది ఇతర మతాల్లో ఏముంది?
హ్మ్.
కొంచెం చెక్ చేద్దాం. సీనియారిటీ కూడా మనం పరిగణలో తీసుకోవద్దు. సనాతన ధర్మంలో లేనిది ఇస్లాంలో క్రైస్తవంలో ఏమన్నా ఉంటే let's go, why not.
Except.
మనకి వేదం ఏం చెప్పిందంటే మంచి ఎక్కడున్నా స్వీకరించమని చెప్పింది.
హ్మ్.
ఉంటే విందాం. కానీ మీరు ప్రపంచాన్ని ఒకసారి పరిశీలించండి. మన దేశం మీదకే కానీ ఇతర దేశాల మీద కానీ దాడులకు వెళ్ళిన మతాలు ఏవి? కొత్త దేశాలను పుట్టించిన మతాలు ఏవి? పాత బస్తీలను పుట్టించిన మతాలు ఏవి? ఏ దేవాలయాలు ఆక్రమించి పైన సగం లేపేసి మిగిలిన సగం ఆక్రమించిన మతాలు ఏవి?
యాహ్!
చెప్పండి.
<chuckles>
పేర్లు మార్చి నగరాలకి అది మాది అని అన్నవాళ్ళు ఎవరు? కట్టడాలు ఆక్రమించి అది మాది అన్నవాళ్ళు ఎవరు? కోట్ల మందిని చంపేసి మాది చాలా శాంతి మతం అన్నది ఎవరు? ఇన్ని మాటలొద్దు. ఓ 10 మంది మంచి అమ్మలు ఉన్నారా ఇతర మతాల్లో? ఫ్యామిలీ సిస్టమ్ ఉందా?
మొన్న ఒక స్త్రీ చెబుతున్నారు, ఒక ఆవిడ, అసలు మా మతంలో, ఆవిడ చెప్తుంది, మా మతంలో పెళ్ళి అనేది ఒక అగ్రిమెంట్ అంతే. ఆవిడ ఆఫీసర్. మా మతంలో పెళ్ళి అనేది అగ్రిమెంటు. సో మేము మామ దగ్గర పడుకుంటే మామ, తమ్ముడి దగ్గర పడుకుంటే తమ్ముడి దగ్గర పడుకోవాలి. పబ్లిక్లో చెప్పింది ఆవిడ.
ఇండియాలో.
చెప్పేదేంటి?
ఓకే.
అలాగే మొన్న మధ్య ఏదో కంట్రీలో ఎవరో ఏదో ఒక బుక్ తగలేస్తే అతన్ని చంపేశారు. చంపేస్తే అక్కడుండే అమ్మాయిలు ఓ 1000 తగలేశారు. ఏం నేర్చుకోవాలి బుక్లో అని. ఉదాహరణకి నేను మీ నాన్నని ఏదన్నా అన్నాను అనుకో, నీ రియాక్షన్ ఎలా ఉండాలి? నా మాట అబద్ధం అని నిరూపించాలి, లేదు ఒప్పుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు మీ నాన్నగారు తెలియదు, మీ నాన్నగారు బాగా తాగేవారా అన్నాను అనుకోండి, కోపం వస్తుంది, కోపం వస్తుంది. నిజమైతే అప్పట్లో అంటాం, అవును కదా?
नमस्कार, हम लैंडिंग के लिए तैयार हैं। कृपया।
సరే సరే, ఇప్పుడు అసలు ఈ సమస్యలు, ఇప్పుడు బ్రిటన్ పరిస్థితి చూసావా? చాలా ప్రమాదకరంగా ఉంది. They're on the edge. లండన్లో బ్రిడ్జ్ ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎడ్జ్లో ఉన్నారు. ఆ బ్రిడ్జ్ మీద ఎవడు పడితే వాడు ఫ్రిడ్జ్ పెట్టేస్తున్నాడు. సో ఈ సమస్యలన్నీ పోవాలంటే ఏం చేయాలి? విశ్వజనీనమైనటువంటి మానవులు ఉండాలి. అంటే ఏమిటి? ఇప్పుడు మీరు అదేదో తిన్నారు, ఏంటిది? శాండ్విచ్. నన్ను అడిగారు, తినను అని చెప్పాను. మీరు వెంటనే ఎందుకు తినవు, నేను తిన్నానుగా, తినమని అడిగానుగా, తినవా అంటే ఇది ప్రేమ?
లేదు. I respect your opinion, so I don't.
नमस्कार, हम आपकी आशाओं को उड़ान देकर राष्ट्रीय।
Madana Mohana. Your father name is Madan.
Yeah, I know.
And in my room there is a frame, Radha Madan Mohan.
Oh yes.
And in Hyderabad, ISKCON temple, the goddess Radha and Krishna, their name is Radha Madan Mohan.
Oh, okay.
And Mama ka naam?
Mama का नाम Leelavati.
Huh?
Leelavati.
Oh, Leelavati. Very famous, in Telugu.
Yeah. Is it? I didn't know that.
Yeah. You know Prahlada?
Yeah, I know that.
Prahlad mother name is Leelavati.
Oh, okay. I didn't know that.
And very famous movie there in Telugu, Bhakta Prahlada.
<laughs> Okay.
And His father used to call Leelavathi, Leelavathi. You see, maybe you didn't understand, but you are that.
I do. Okay.
So very happy. My request, please chant.
Yeah, absolutely.
Don't, no, no, listen. Please chant.
Yeah.
Don't say can't.
Yeah.
If you chant, you will get whatever you want.
Oh,
Otherwise, next life, you become an ant or elephant.
that's right.
Be happy.
Thank you so much.
Hare Krishna.
Lovely meeting you, sir.
Hare Krishna. బంగారు తల్లి.
Hare Krishna.
హరే కృష్ణ తల్లి.
So request to open.